ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం తెలుసా? ఏంటంటే ఈరోజు ప్రపంచ సంతోషకర దినం. దేశ ప్రజల ఆత్మసంతృప్తి, సామాజిక మద్దతు, ఆరోగ్యకరమైన జీవితకాలం, స్వేచ్ఛ, దాతృత్వం, తలసరి జీడిపి, అవినీతి వంటి అంశాల ఆధారంగా వరల్డ్ హ్యాపీయెస్ట్ కంట్రీస్ జాబితా రూపొందిస్తారు. ప్రపంచవ్యాప్తంగా నూట నలభై మూడు దేశాలు అధ్యయనం చేసి రూపొందించిన ఈ జాబితా ఐక్యరాజ్య సమితి సౌజన్యంతో రూపొందించిన వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ను ప్రపంచ సంతోషకర దినోత్సవం సందర్భంగా బుధవారం విడుదల చేశారు. అయితే ఈ దేశాల్లో మొట్టమొదటి టాప్ ర్యాంక్లో ఉన్నది ఏంటంటే ఫిన్లాండ్ కంట్రీ. తర్వాత సెకండ్ స్థానంలో డెన్మార్కు, మూడవ స్థానంలో ఐస్లాండ్, నాలుగవ స్థానంలో స్వీడన్, ఐదవ స్థానంలో ఇజ్రాయెల్, ఆరవ స్థానంలో నెదర్లాండ్స్, ఏడవ స్థానంలో నార్వే, ఎనిమిదవ స్థానంలో లక్సెంబర్గ్, తొమ్మిదవ స్థానంలో స్విట్జర్లాండ్ మరియు పదవ స్థానంలో ఆస్ట్రేలియా వరుసగా గెలుపొందాయి. జాబితాలో మన భారతదేశము నూట ఇరవై ఆరవ స్థానంలో ఉంది. చైనా అరవై స్థానము, నేపాల్ తొంభై మూడు, పాకిస్తాన్ నూట ఎనిమిది, మయన్మార్ నూట పద్దెనిమిది ఇండియా కంటే మెరుగైన స్థానంలో ఉండడం గమనార్హం. చివరిగా ఆఫ్ఘనిస్తాన్ నూట నలభై మూడవ ర్యాంకుతో చిట్ట చివరి స్థానంలో నిలిచింది. సో వ్యూయర్స్, దీన్ని బట్టి ప్రపంచంలో అత్యంత సంతోషకరమైన దేశాల్లో ఫిన్లాండ్ అగ్రస్థానంలో ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఏంటి అక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, మనం ఇంతకుముందే కొన్ని చూసుకున్నాం కదా, ప్రజల ఆత్మసంతృప్తి, సామాజిక మద్దతు, ఆరోగ్యకరమైన జీవితము, స్వేచ్ఛ, దాతృత్వము, తలసరి జీడిపి, అవినీతి, ఇవన్నిటిని అంశాలని పరిగణలో తీసుకొని ఐక్యరాజ్య సమితి ఒక జాబితాని తయారు చేస్తుంది. సో ఈ జాబితాని బట్టి చూస్తే మన దేశం నూట ఇరవై ఆరవ స్థానంలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. సో ప్రపంచంలో అత్యంత సంతోషకరమైనటువంటి దేశము మన దేశము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో నంబర్ వన్గా ఉందని ఈరోజు మనము చూస్తున్నాం. మీరు పేపర్లలో కానీ ఆయా ప్రదేశాల్లో కానీ మనం గమనించినట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో మాత్రం మనం నంబర్ వన్ ఉన్నామంట. అయితే మనుషులు సంతోషంగా ఉన్నారా, మన భారతదేశంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారా అన్న విషయాన్ని ఐక్యరాజ్య సమితి అధ్యయనం చేస్తే మన భారతదేశం యొక్క ర్యాంకు నూట ఇరవై ఆరవ స్థానంలో ఉంది. అంటే దీన్ని బట్టి చూసినట్లయితే మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటే ఆర్టిఫిషియల్గా మనము నంబర్ వన్ ర్యాంక్లోకి వెళ్తున్నాం. కానీ నిజంగా మనం ప్రకృతితో అంటే మన భారతదేశ సాంప్రదాయపరంగా, మన భారతదేశం సంస్కృతి పరంగా గమనించినట్లయితే మన పూర్వీకులు ప్రకృతికి ఎంతో దగ్గరగా జీవించినట్లుగా మనకు ఆధారాలు ఉన్నాయి.
సో ఇప్పుడు మనము ఆర్టిఫిషియల్గా అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగా వేరే దేశాలని వాళ్ళే వీళ్ళని చూసేసి మనము ఇంటెలిజెన్సీ లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో ముందంజ వేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మన ప్రజల యొక్క బంధాలు లేదా ప్రకృతితో బంధం ఈ విషయాల్లో మనము నూట ఇరవై ఆరవ స్థానంలో ఉన్నట్టుగా మనకు అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని భారతదేశ ప్రజలంగా మనము ఆలోచించి మనము ఒక ఈ సంతోషంగా ప్రజలందరూ సంతోషంగా ఉండే రీతిలో ప్రకృతిలో లీనం అవ్వడానికి మనము అటువైపుగా మనము ముందడుగు వేయ వేయాల్సిన వారంగా మనం ఉన్నామని రిపోర్ట్ మనకు చెప్తుంది. ఆలోచించాల్సిన విషయమే కదా, ఆలోచిద్దాం, ముందడుగు వేద్దాం. ఫిన్లాండ్. సో అవకాశం ఉంటే మనందరం ఫిన్లాండ్కి వెళ్ళేసి వద్దామా? Okay, bye.